పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున దత్తాత్రేయుని గురించి ఏం చెప్పారో విందాం. ఒకసారి లక్ష్మీ, పార్వతి, సరస్వతులు ముగ్గురు సమాలోచన చేసుకుంటున్నారు. కూర్చుని ముచ్చటించుకుంటూ ఉండగా నారదుడు వచ్చాడు. ఆ నారదుడు అనసూయ యొక్క పాతివ్రత్యాన్ని గురించి పొగిడాడు. వెంటనే వీరి ముగ్గురికి ఆమె పాతివ్రత్యాన్ని గురించి అసూయ కలిగింది. ఏమైనా సరే ఆమెని పరీక్షించాలి అనుకున్నారు ముగ్గురు కూడా. అందుకని భర్తలతో సంప్రదించారు. వాళ్ళు ఎప్పుడూ భార్యల మాట కాదనరుగా, వాళ్ళకి తెలుసుగా సంఘటనలు ఎలా పరిణమిస్తాయో. అందుకని నవ్వుతూ వాళ్ళు అంగీకరించారు. సరే, మేము ముగ్గురు వెళ్ళి ఆమెను పరీక్షించరండి అని చెప్పగానే ఆ ముగ్గురు బ్రాహ్మణ వేషాలు ధరించి అత్రి మహాముని ఆశ్రమానికి వచ్చారు. ఆ సమయంలో అత్రి మహాముని లేడు. వచ్చింది బ్రాహ్మణులు కదా, గౌరవించదగిన వారు కదా అని ఆతిథ్యం స్వీకరించడానికి ఒప్పుకుంటారు కదా అని ఆతిథ్యం స్వీకరించమని. అయితే వారు ఒక నిబంధన పెట్టారు. అమ్మా, నీవు మాకు దిగంబరురాలువై ఆహారాన్ని వడ్డించాలి అని. వెంటనే ఆమె ఆశ్చర్యపడింది. ఏం చేయాలో తోచలేదు. గబగబా లోపలికి వెళ్ళింది. ఆ లోపల ఉన్న దైవ మందిరం దగ్గర కూర్చుని ఆమె దీనికి పరిష్కారం చూపించమని దేవుణ్ణి కోరుకుంది. వెంటనే ఆ మనసులో ఆలోచన తట్టింది. సరే, అక్కడి నుంచి మంత్రజలం తీసుకొచ్చింది. ఆ ముగ్గురు మీద జల్లింది. ఆ ముగ్గురు బాలురుగా తయారయ్యారు. ఆ తరువాత వంట చేసి ఆ వంటని గోరుముద్దలు తినిపించి వాళ్ళకి, ఆ వివస్త్రురాలయ్యే తినిపించి వాళ్ళని ఊయలలో పెట్టి ఊపుతూ ఉంది. ఆ ఎంతసేపటికి తిరిగి రానటువంటి తన భర్తలను గురించి, తమ భర్తలను గురించి వాళ్ళకి కాస్త ఆవేదన కలిగింది. సరే, ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి ఆ ముగ్గురు లక్ష్మీ, సరస్వతి, పార్వతులు ముగ్గురు ఇక్కడ అత్రి మహాముని ఆశ్రమానికి వచ్చారు. తమ భర్తలు ముగ్గురు బాలురై, పసిబాలురై ఉయ్యలలో ఊగుతుండగా వాళ్ళు చూచి ఆవేదన చెందారు. ఆ తర్వాత ఆమె పాతివ్రత్యానికి సంతోషించి ఆమెను మా భర్తలను మాకు తిరిగి ఇవ్వమని కోరారు. ఇంతలో ఆ సమయానికి వచ్చిన అత్రి మహాముని విషయాన్ని తెలుసుకుని మంత్రజలాన్ని చల్లి ఆ ముగ్గురిని మామూలు రూపానికి తీసుకువచ్చారు. అలా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు యథారూపాన్ని ధరించారు. ఆ తరువాత వాళ్ళు సంతోషించి మీకు ఏం వరం కావాలో కోరుకోమన్నారు. అయ్యా, మీ ముగ్గురి అంశాలతో మాకు కుమారులు కావాలి అని చెప్పి అత్రి అనసూయులు ఇద్దరూ కోరారు. అలాగే అని చెప్పి వరం ఇచ్చి వాళ్ళు మాయమయ్యారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆమె గర్భాన్ని ధరించింది. అలాగే వాళ్ళ ఇచ్చిన వరాలను అనుసరించి ఈమె ముగ్గురిని పిల్లల్ని కన్నది. ఆ బ్రహ్మదేవుడేమో సోముడుగాను, విష్ణుమూర్తి ఏమో దత్తాత్రేయుడుగాను, మహేశ్వరుడు దూర్వాసుడుగాను జన్మించారు. అయితే దత్తాత్రేయుడు పుట్టుకతోనే మహా తపస్సంపన్నుడు అయ్యాడు. ఇతని తపశ్శక్తిని గురించి కొంతమంది మునులకు తెలిసి యోగులు వీళ్ళందరూ నేర్చుకోవటానికి ఆయన దగ్గరికి వచ్చారు. అయితే దీని వలన ఆ దత్తాత్రేయుని ఏకాగ్రతకు భంగం వచ్చింది. అందుచేత దత్తాత్రేయుడు ఏం చేశాడంటే వాళ్ళ సాంగత్యం నుండి దూరంగా ఉండదలుచుకున్నాడు కాబట్టి పిచ్చివాడిగా ప్రవర్తించాడు, బట్టలు లేనివాడిగా ప్రవర్తించాడు. అంటే దిగంబరుడిగా ఉండి పిచ్చివాడిగా ప్రవర్తించాడు. ఓహో, అతను పిచ్చివాడు అనుకుని వాళ్ళందరూ మళ్ళీ క్రమంగా వచ్చిన వాళ్ళంతా వాళ్ళంతటికి వాళ్ళే దూరం అయ్యారనమాట. అయితే ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తే అని వాళ్ళకి తెలియదు, గ్రహించలేకపోయారు అన్నమాట. అతడు విరాగి అయి విషయవాసనలు దూరంగా ఉంటూ నిరంతరం తపస్సులో నిమగ్నమయ్యాడు దత్తాత్రేయుడు. అయితే మరి ఒకసారి మహిష్మతి నగరాన్ని కృతవీర్యుడు అని ఆయన పరిపాలిస్తున్నాడు. అంటే కార్తవీర్యార్జునుని తండ్రి అనమాట. ఈ కృతవీరుడు మరణించగానే మరి కార్తవీర్యార్జునుడు రాజు అవ్వాలి కదా. అయితే ఆయనకి పరిపాలనా దక్షత లేదని, పరాక్రమం అంతగా లేవని మంత్రులు సందేహించారు పట్టాభిషేకం చేయటానికి. అది తెలుసుకున్నటువంటి కార్తవీర్యార్జునుడు ఏం చేశాడంటే వాళ్ళనేమీ అనలేదు. వెంటనే దత్తాత్రేయుడు ఆశ్రమానికి వెళ్ళాడు. అతనికి హృదయపూర్వక నమస్కారాలు చేశాడు, సేవ చేశాడు. అప్పుడు దత్తాత్రేయుడు అంటే కొన్నాళ్ళు ఉండాల్సిందే తప్పదు, సేవ చేసి ఆయన అనుగ్రహాన్ని సంపాదించాల్సిందే. అందుకని అలా ఉండి సేవ చేసి ఆయన అనుగ్రహాన్ని పొందాడు. అంటే దత్తాత్రేయుడికి చేసిన సేవలకి కార్తవీర్యార్జునుడిని మెచ్చుకున్నాడు అనమాట దత్తాత్రేయుడు. సరే, విషయం విన్నవించాడు కార్తవీర్యార్జునుడు, ఇలా నేను పనికిరానని చెప్పాడు సందేహిస్తున్నారని. వెంటనే ఆయన శత్రువులను జయించడానికి కోసం 1000 చేతులు గల శక్తి సామర్థ్యాలు అష్టసిద్ధులను ప్రసాదించాడు దత్తాత్రేయుడు ఆయనకి, కార్తవీర్యార్జునుడికి. ఆయన ఆ తర్వాత తన రాజ్యానికి వచ్చాడు, పట్టాభిషిక్తుడయ్యాడు. తన శక్తి సామర్థ్యాలని వాళ్ళు తెలుసుకునేటట్లు చేశాడు. ఆ రకంగా రాజ్య బాధ్యతను స్వీకరించాడు అనమాట కార్తవీర్యార్జునుడు. కానీ ఈ శక్తి ఎప్పుడైతే అతనిలో సమకూడిందో అతనిలో అహంకారం పెరిగింది. ఆ అహంకారం పెరగటం వలన పరశురాముని చేతిలో హతమయ్యాడు. అలాగే అంటే దత్తాత్రేయుని అనుగ్రహం వలన 1000 చేతులు పొందాడు, చక్కగా అష్టసిద్ధుల్ని పొందాడు, చక్కగా పరిపాలిస్తూ అహంకారం పెంచుకుని నాశనం అయ్యాడు. ఇంకొక సంఘటన ఏంటంటే దత్తాత్రేయుని విషయంలో ఒకసారి జంబాసురుడు అనే రాక్షసుడు మహాబలవంతుడు అయి దేవతల మీదగా దండెత్తాడు. ఇంద్రుడిని ఓడించాడు, రాజ్యభ్రష్టుని చేశాడు, రాజ్యాన్ని వశం చేసుకున్నాడు. ఇంద్రుడు ఇక పారిపోయి వచ్చి బృహస్పతిని వేడుకున్నాడు. బృహస్పతి ఏమన్నాడంటే, వెళ్ళి దత్తాత్రేయుని ఆశ్రయించమన్నాడు. వెంటనే వచ్చాడు దత్తాత్రేయుడి ఆశ్రమానికి. జంబాసురుని గురించి చెప్పాడు. తన రాజ్యాన్ని తనకు ఇప్పించమని కోరాడు అనమాట దత్తాత్రేయుడు. అయితే దత్తాత్రేయుడు ఏమని సలహా ఇచ్చాడంటే, నీ వెళ్ళు, జంబాసురుడితో యుద్ధం చేస్తూ ఉండు, చేస్తూ చేస్తూ నెమ్మదిగా నా ఆశ్రమానికి తీసుకురా ఆయన్ని అన్నాడు. ఆశ్చర్యం వేసింది ఇంద్రుడికి. అరే ఇదేమి సలహా నాకు, నీకెందుకు నేను చెప్తున్నాను కదా, ఆ రకంగా చెయ్యి అన్నాడు. అలాగే ఆ దాడి చేశాడు మళ్ళీ ఇంద్రుడు ఆ జంబాసురుడి మీద. యుద్ధం చేస్తూ ఓడిపోతున్నాడు కదా, నటిస్తూ ఓడిపోతున్నట్టు నెమ్మది నెమ్మదిగా వెనక్కి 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 వస్తూ దత్తాత్రేయుడు ఆశ్రమానికి తీసుకొచ్చాడు. మరి దత్తాత్రేయుడు విష్ణు అంశ కదా, అందుకని దత్తాత్రేయుని పక్కన శ్రీలక్ష్మీదేవి ఉంది. జంబాసురుడు శ్రీలక్ష్మీదేవిని చూశాడు. అబ్బా ఇంకేముంది, మొత్తం రాక్షసత్వం అంతా బయటకు వచ్చింది, యుద్ధాన్ని మర్చిపోయాడు. వెంటనే ఆమె మోహంలో పడ్డాడు. ఇక బలాత్కరించాడు, నెత్తిన పెట్టుకుని పారిపోతున్నాడు. ఆమె నెత్తిన పెట్టేసుకున్నాడు. అప్పుడు దత్తాత్రేయుడు ఇంద్రుని పిలిచాడు. ఇప్పుడు వెళ్ళి జంబాసురుని ఎదుర్కోమన్నాడు. అరే ఇప్పుడు దాకా ఓడిపోయాను కదా అనుకుంటూనే ఉన్నాడు. కాదు నువ్వు వెళ్ళు, ఎందుకంటే ఎప్పుడు లక్ష్మీదేవి పాదముల దగ్గర ఉంటే ఐశ్వర్యం వస్తుంది, పిత్తల యందు ఉంటే వస్త్రాది లాభం కలుగుతుంది, గుదస్థానం దగ్గర ఉంటే మంచి భార్య కానీ మంచి భర్త కానీ లభిస్తాడు, తొడల యందు ఉంటే చక్కని సంతానం కలుగుతుంది, హృదయం అందు ఉంటే కోరికలు తీరుతాయి, కంఠమందు ఉంటే మణి కనక మణి భూషణాలు వస్తాయి, ముఖమందు ఉంటే పండితుడు అవుతాడు లక్ష్మీదేవి, శిరస్సు అందు ఉంటే దరిద్రుడవుతాడు. ఇప్పుడు శిరస్సు మీద పెట్టుకున్నాడు లక్ష్మీదేవిని తీసుకెళ్ళి, సంపద కోల్పోతాడు, దరిద్రుడు అవుతాడు. సమయం నీకు ఆసన్నమైంది, నీవు విజయం లభిస్తుంది, నువ్వు వెళ్ళు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు వెంటనే వెళ్ళాడు, జంబాసురుని ఎదుర్కొన్నాడు, అతనిని ఓడించాడు, లక్ష్మీదేవిని తీసుకొచ్చాడు. దత్తాత్రేయుడు అప్పుడు మిక్కిలి సంతోషించాడు. తిరిగి ఇంద్రుణ్ణి రాజ్యాభిషేకం చేశాడు ఇంద్రుడికి. ఇలా దత్తాత్రేయుడు మహిమాన్వితుడు.
ఆయన తన దగ్గరకు చేరినటువంటి ఇంద్రుణ్ణి రక్షించాడు. అలాగే కార్తవీర్యార్జునికి పట్టాభిషిక్తుణ్ణి చేయించాడు. ఎవరైతే మహానుభావుల అనుగ్రహాన్ని పొందుతారో వాళ్ళు ఎప్పుడూ ఈ భౌతిక జీవితంలో కూడా విజయాలను పొందుతారు అని చెప్పి ఈ కథ మనకి సందేశం ఇస్తుంది. కాబట్టి మహానుభావులను ఎప్పుడు అవమానించకూడదు. వాళ్ళని అనుగ్రహం పొందటానికి మనం ప్రయత్నించాలి అన్నమాట. స్వస్తి.